హాయ్ అండి, ఈరోజు పూజకు కొన్ని పువ్వులు తెంపుకుందాం. ఈ పువ్వులు చూడండి, చాందిని పువ్వులు అన్ని కొన్ని కొన్ని తెంపుకుందాం. ఇంకా ఇక్కడ వచ్చేసి గులాబీ పువ్వులు ఎంత బాగున్నాయో చూడండి. ఇంకా ఇక్కడ పింక్ కలర్ గులాబీ వచ్చినాయి. ఈరోజు చాలా పువ్వులే ఉన్నాయి. ఇంకా ఇది వచ్చేసి రెడ్ కలరు, పింక్ కలర్ ముద్ద మార్నింగ్ గ్లోరీ చూడండి. ఇవి గిట ముద్ద ముద్దగా ఎంత ముద్దుగున్నాయో. ఇంకా రెండు చామంతి పువ్వులు తెంపుకుందాం. అక్కడక్కడ కొన్ని ఉన్నాయి చామంతులు. ఇక్కడైతే గుత్తి మాదిరే ఉంది. ఇవి కొన్ని తెంపుకుందాం. చూడండి ఎంత మంచి కలరో. ఇంకా ఇక్కడ వైట్ చామంతి, ఇదొక కలర్ చామంతి, ఇక్కడ రెడ్ కలర్ చామంతి, ఇదొక కలర్ చామంతి. చూడండి, తోటలో ఇప్పటి వరకు రకరకాల చామంతులు, గులాబీలు, ఎన్ని రకాల పువ్వులు తెంపుకున్నామో. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి.